హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ మెయిన్ కంటెంట్ ఏంటంటే, సో లివర్, మటన్ లివర్ ఏ విధంగా కట్ చేస్తారు, దాని యొక్క బెనిఫిట్స్. ఫ్రెండ్స్, మీకు షాప్కి వెళ్ళినప్పుడు కొంతమంది నెగ్లెక్ట్ చేస్తుంటారు, కొంతమంది అయితే లివర్ తీసుకుంటారు, కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అవాయిడ్ చేయొద్దండి. వీక్లీ అయినా ఒక రెండు మూడు పీసులు తినండి, లేదంటే మంత్లీ అయినా తినండి. Because ఇది చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. సో ఎవరైతే లీన్గా ఉన్నారో, వీక్నెస్గా ఉన్నారో, బ్లడ్ తక్కువగా ఉందో వీళ్ళు కనుక తిన్నట్లయితే త్వరగా రికవర్ అయిపోతారు. వన్ మంత్ టూ మంత్స్లోనే మీరు రిజల్ట్ చూడొచ్చు. సో because ఎందుకంటే ఆ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్ కానీ హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ వేసుకోవడం, ఐరన్ పెంచుకోవడం అలాంటివి కన్నా ఇవి తింటే బెటర్ ఫ్రెండ్స్, నా యొక్క ఒపీనియన్. ఇది తినండి. సో వీక్లీ ఒక నాలుగైదు పీసులైనా తినండి, హెల్తీగా ఉండొచ్చు. Because దీంట్లో చాలా చాలా పోషకాలు ఉన్నాయి. విటమిన్ ఏ ఉంది, బీ ట్వెల్వ్ ఉంది, కాపర్ ఉంది, జింక్ ఉంది. సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మనం హెల్తీగా ఉండేటట్టు కూడా అది సహాయపడుతుంది. ప్లస్ ఎముకలు కూడా స్ట్రెంత్గా ఉండేటట్టుగా చూస్తుంది. ఎందుకంటే ఒక నాలుగైదు పీసులు తిన్నారంటేనే చాలు, ఇది స్టమక్ కూడా ఫుల్ అయినట్టు ఉంటుంది, అంత ఎనర్జీ వచ్చేస్తుంది దీనికి. సో మెయిన్ థింగ్ అనీమియా ఉండేవాళ్ళు, సో బ్లడ్ ఎవరికైతే తక్కువగా ఉందో ప్లీజ్ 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 ప్రిఫర్ చేయండి. బయటకు వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ సో అవన్నీ వద్దు ఫ్రెండ్స్, ఇది తినండి. వీక్లో ఒక ఐదు ఆరు పీసులే తినండి. సో ఏం మీరు ఏమైనా చేసుకోవచ్చు, గ్రేవీస్ కానీ ఫ్రై కానీ. సో జస్ట్ అట్లా బాయిల్ వేసి మసాలా పెప్పర్ వేసుకుని తినచ్చు. సో దీన్ని అవాయిడ్ చేయొద్దండి ఫ్రెండ్స్, ఇది మన కంటి ముందు దొరికే ఒక న్యాచురల్ పదార్థం. ప్లస్ ఇందులో ఏంటంటే విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో చర్మం కొద్దిగా ఎక్కువ, I mean skin వచ్చి చాలా చాలా బ్రైట్గా ఉండేటట్టుగా హెల్ప్ చేస్తుంది. సో మెరుస్తూ ఉంటుంది. ప్లస్ దీంట్లో ఇంకా మనకు ఎముకలు, సో బోన్స్ అన్ని స్ట్రెంత్గా ఉండేటట్టు చూస్తుంది. సో ఇంకా లేడీస్కి ఇది తినడం వల్ల ఒక వెయ్యి ఏనుగుల బలం అనేది మీకు ఉండేటట్టుగా ఉంటుంది. సో చాలా హెల్తీగా స్ట్రెంత్గా ఉన్నట్లు మీకు ఫీల్ అవుతూ ఉంటుంది. నేను అందరికీ చెప్పట్లేదు, సో ఎవరైతే దీన్ని లైక్ చేస్తారో వాళ్ళు త క్రమంగా తినండి ఫ్రెండ్స్. సో ఒక వాళ్ళ వాళ్ళ ఇష్టాలు వాళ్ళకి ఉంటాయి, సో అందరినీ చెప్పట్లేదు నేను. Thanks friends ఈ వీడియో వాచ్ చేసినందుకు. సో కంటిన్యూగా నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఈ వీడియోలో మంచి కంటెంట్తో సో దాని యొక్క బెనిఫిట్స్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you friends, అంతవరకు నా వీడియో వాచ్ చేసినందుకు thank you, bye bye.